ఈరోజు sunnundalu తయారు చేయడం చూపిస్తున్నానండి. sunnundalu చేయడానికి కావాల్సిన పదార్థాలు మినపగుళ్ళు ఒక సాల్ట్ తీసుకున్నానండి నేను. అయితే బియ్యం చిన్న గ్లాస్తో చిన్న గ్లాసులు తీసుకున్నాను. నెయ్యి, అలాగే బెల్లం, అది ఎంత మినపగుళ్ళు అయితే తీసుకుంటున్నామో అంతా తీసుకోవాలి. ఒక గ్లాసు బెల్లము తీసుకున్నాను. నెయ్యి సరిపడినంత వేసుకోవాలండి మరగ కాసుకున్నప్పుడు. ముందు గుళ్ళు వేపుకోవడం చూపిస్తున్నాను. ఇదిగోండి గ్లాసుడు మినపగుళ్ళు అలాగా ఒక తలసరిపాటిది దాకా పెట్టుకుని అది హీట్ ఎక్కాక అప్పుడు కొద్ది సిమ్లీలోనే పెట్టుకోవాలండి. సిమ్లీలో పెట్టుకుని మినపగుళ్ళు ఫ్రై చేసుకోవాలి. ఈ ఏగిపోయిన తర్వాత ఈ తీసేసాక అప్పుడు బియ్యం వేసుకోవాలి. బియ్యం చాలా త్వరగా ఏగిపోతాయండి. ఇదిగోండి లో ఫ్లేమ్లో పెట్టుకునే వేపుకోవాలి, స్లోగా వేపుకోవాలి. లేకపోతే త్వరగా ఫాస్ట్లో పెట్టామంటే ఫాస్ట్గా వేగిపోయి నలిపి వచ్చేస్తాయి. చక్క లోపల కూడా బాగా మగ్గి మంచి కలర్ వస్తాయి స్లోలో పెట్టుకుని తిప్పుకుంటే. ఇదిగోండి లో ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ స్లోగా వేపుకుంటే చక్క లోపల మగ్గి ఇదిగో లైట్గా ఇలా బ్రౌన్ కలర్ వస్తాయి. వస్తున్నాయి చూసారా, వైట్లో నుంచి బ్రౌన్ కలర్లోకి మారుతాయి. అలా స్లోగా వేపుకోవాలి. అప్పుడు సున్నుండ కూడా చాలా రుచిగా ఉంటుంది. మనం సున్నుండలు వేపడం బట్టి కూడా ఇది గుళ్ళు వేపడం బట్టి కూడా సున్నుండలు టేస్ట్ అయితే బాగుంటుంది. మంచి బెల్లం నెయ్యి కూడా మంచిది దొరికితే అసలు సున్నుండ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. చూసారండి, సిమ్లీలో పెట్టుకుని చక్కగా స్లోగా వేపించుకుంటే అన్నీ ఒకే కలర్ వచ్చినాయి, బ్రౌన్ కలర్లో. ఇలా సరిపోతుందండి. చక్కగా తిప్పుకుంటూ ఉండాలి స్లోలో పెట్టుకుని. అప్పుడు లోపలంతా ఏగి చక్కగా ఈ కలర్ అన్నీ ఒకే కలర్ వచ్చినాయి. ఇంకా చాలండి, కట్టేసుకుందాం. కరెక్ట్ కలర్లో వచ్చినాయి అన్నీ ఒకే రంగులో. ఇదిగోండి ఇప్పుడు బియ్యం వేపుకుందాం. సిమ్లోనే పెట్టుకోవాలి. సిమ్లోనే పెట్టుకుని బియ్యం వేపుకోవాలి. అవి తీసేసాం కదండి, తీసేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ బియ్యం కూడా ఏగిన తర్వాత రెండు చల్లారి పెట్టేసుకుని మిక్సీ పట్టేసుకోవడమే మెత్తగా అయ్యే వరకు. నేను సున్నుండలో లైట్ గరుగుండిలా చూ లైట్గా మరీ మెత్తన కాకుండా, ఎందుకంటే నాలుగు కత్తికిపోయినట్టు ఉంటాయి కదండి, లైట్ గరుగుండేటట్లు చూసుకుంటా లైట్గా.
ఇదిగోండి వీటిని కూడా సిమ్లో పెట్టుకుని వేపేసుకోవాలి. త్వరగానే అయిపో వేగిపోతాయండి బియ్యం. ఇదిగోండి బియ్యం కూడా చక్కగా ఇలా గోల్డ్ కలర్ వచ్చేసినాయి కదా. సిమ్లో పెట్టుకుని వేపుకుంటే అన్నీ ఒకే రకంగా వేగుతాయి, దగ్గరుండి వేపుకోవాలి. ఇదిగోండి అయిపోయింది. ఇంకా కట్టేసి దింపేసుకుంటాను. ఈ రెండు చల్లారాక మిక్సీ పట్టేస్తాను. ఇదిగోండి బియ్యముని మినపగుళ్ళు కలిపి మిక్సీ పట్టేసుకోవాలండి. మెత్తగా పట్టుకోవాలి కొంచెం పిండి. ఇదిగో కరెక్ట్గా మెత్తన ఈ మెత్తన సరిపోద్దండి. చక్కగానే ఇలా పట్టేసుకుని ఉంచుకోవాలి. నెయ్యి ఇలా మరగబెట్టి ఉంచుకోవాలండి. ఇలా మరిగిన నెయ్యి ఉంటుంది కదా, ఇదిగోండి ఇలా మరిగిన నెయ్యి ఉంది కదా, అది ఇలా కొంచెం పోసుకుని గ్లాస్లో సగానికండి కొంచెం నెయ్యి పక్కకి పెట్టుకోండి. ఈ బెల్లం మెత్తని బెల్లం కాదు కదండి, ఈ మరిగిన నెయ్యిలోనే ఈ బెల్లం కూడా ఫస్ట్ కరగబెట్టేసుకోండి. ఈ బెల్లం కూడా ఈ నేతిలో మరగబెట్టేసుకోవాలి వేడి వేడి దాంట్లోనే. ఇంకా నెయ్యి పడితే ఇంకా వేసుకుందాం, చుట్టేటప్పుడు తెలుస్తుంది కదా. ఇదిగోండి బెల్లం ఇలా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఎంత కావాలితే అంత వేసేసుకుని ఇలా కలిపేసుకోవాలి, బెల్లం ఇది మిక్స్ అయ్యేటట్లు. ఇక్కడ బెల్లం శుద్ధ బెల్లం కదండి, దాని గురించి సున్నుండలు ఇలా వస్తాయి. కలిపేసి చేసేసాక మంచిగానే వచ్చేస్తాయి. అదే మామూలు బెల్లం అనుకోండి, చక్కగా క్వాంటిటీలో కలుపుకుంటాము.
చూసారా, కలిసిపోయింది చక్కగానే, పొడి పొడిలాడిపోతుంది. ఇప్పుడు సుద్దలాగా అనిపించింది కదా ఫస్ట్ ఆడుతూ ఉంటుంది. ఇందులో ముందు సుద్ద అయిపోద్దండి, తర్వాత మామూలుగా వచ్చేద్ది. కానీ ఇదిగోండి ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఇదిగో మామూలుగానే పొడి పొడిలాడుతూ వచ్చేసింది చూసారా. ఇందాకడ ఇది అయిపోయినట్టు అనిపించింది కానీ చలివిడిలాగా కాసేపు ఆరి కొద్దీ మామూలుగా వచ్చేస్తుందండి. ఇదివరకైతే పెద్ద పెద్ద సున్నుండలు చుట్టేవాళ్ళమండి. ఇప్పుడైతే ఎవరు పెద్ద పెద్ద సున్నుండలు తింటలేదు కదా, చిన్న చిన్న సున్నుండలే కదా. మినప సున్నుండలు ఇదిగో రెడీ అయినాయి చూసారా. అందరికీ నమస్కారం అండి. Sree Mani Vlogs స్వాగతం సుస్వాగతం అండి. ఇదిగోండి సున్నుండలు ఇలా తయారు చేశాను. సున్నుండలు తయారు చేసిన విధానం కూడా కావాల్సిన పదార్థాలు అవన్నీ కూడా వీడియో చేసి పెట్టామండి, చూడండి. ప్లీజ్ మా వీడియోని సబ్స్క్రైబ్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మా వీడియో చూసిన వారందరికీ ధన్యవాదాలు. ఇదిగోండి ఒక ఇది సాల్ గ్లాసుడి పిండికి మొత్తానికి పద్దెనిమిది సున్నుండలు అయినాయండి. కొంచెం చిన్న సున్నుండలు కూడా చేసాయి. ఇది వరకు అయితే బాగా పెద్ద పెద్ద సున్నుండలు తినేవారు, ఇప్పుడు చిన్నగా తింటున్నారు కాబట్టి చిన్నగా చేసాము. ఇంకొంచెం చిన్నవి కూడా, అంటే కొంచెం చిన్నగా కూడా తినేవాళ్ళకి చిన్నగా చేసాము.